మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కృష్ణా తీరం శివనామ స్మరణతో మారుమోగింది. వేకువజాము నుంచే విశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు పావన కృష్ణానదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. పితృదేవతలకు భక్తి శ్రద్ధలతో పిండ ప్రదానాలు నిర్వహించారు.
కృష్ణా తీరం శివరాత్రి శోభతో కళకళలాడింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో కృష్ణా తీరానున్న దుర్గాఘాట్కు తరలివచ్చారు. పావన కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. దుర్గాఘాట్లో భక్తుల సౌకర్యార్థం జల్లు స్నానాలను కూడా ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు దుర్గాఘాట్లో పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం పితృదేవతలను సంతృప్తి పరిచేందుకు పిండ ప్రదానాలు చేశారు. పురోహితులకు స్వయం పాకాలు అందజేశారు. జంగమ్మ దేవరల ఆశీస్సులు అందుకుని వారికి విరివిగా దానాలు చేశారు. అనంతరం ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన దుర్గా మల్లేశ్వరుల సేవకు భక్తులు తరలి వెళ్లారు. పురోహితుల మంత్రోచ్చరణలు, జంగమ దేవరల శంకునాదాలు, బోలా శంకరుని నామస్మరణతో కృష్ణా తీరం మారుమ్రోగింది. పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ ఎప్పటికప్పుడు ఘాట్ను శానిటేషన్ చేస్తూ సిబ్బంది శుభ్రపరిచారు. అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా దుర్గాఘాట్లో గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. ముందు జాగ్రత్తగా ఎస్డీఆర్ఎఫ్ దళాలు అప్రమత్తంగా ఉన్నాయి. పోలీస్ సిబ్బంది పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
జాగ్రత్తగా గమనించుకుంటూ దిగాలంటే చూసుకుని.